ఇది పుట్టినప్పటి ఎట్లా ఏ విధంగా కక్ష సాధింపు చర్యగా అటు కాంగ్రెస్ కు ఇటు బీజేపీకి ఉపయోగపడిందో చెప్తాను. మీరు ప్యానెల్లో ఉన్నవారు కానీ మిగతా చూసేవారు కానీ enforcement directorate official page open చేయండి దయచేసి. ఎందుకంటే దాని పుట్టుక విధానం, ఆ కక్ష సాధింపు చర్యలు ఏ విధంగా ఉన్నాయో చెప్తాను ఒక 2 నిమిషాలలో. ఇది పుట్టినప్పటి నుంచి వెళ్ళి దాదాపు 5906 కేసులు ఈసీఐఆర్ రికార్డ్, అంటే ఈసీఐఆర్ అంటే ఎన్ఫోర్స్మెంట్ కేస్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. దీని ప్రకారం 5906 కేసులు వీళ్ళు ఫైల్ చేశారండి. ఫైల్ చేసిన తర్వాత వీళ్ళు జస్ట్, ఎందుకంటే ఇది అఫీషియల్ పేజ్ లో చూసి చెప్తున్నా, ఎక్కడ కాదు. ఎంతమందిని అరెస్ట్ చేశారంటే వీళ్ళు 513 మంది మాత్రమే అరెస్ట్ చేయడం జరిగింది ఇంతవరకు. ట్రయల్ కంప్లీట్ అయిన కేసులు 25 మాత్రమే. ఈ ఎంత ఘోరమైన చర్య అంటే, ఇప్పుడు వీళ్ళు ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ 95% కేసులో ఉన్న 95% అపోజిషన్ పార్టీ మీద పెట్టడం జరిగింది. ఒక 5% మాత్రమే ఇతరులు, అంటే ఇతర సంబంధించిన కేసులు మాత్రమే పెట్టడం జరిగింది. కానీ 95% అపోజిషన్ పార్టీ మీదనే. ఎందుకంటే ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అన్నది ఎలక్షన్ డైరెక్టరేట్ గా పనిచేస్తుంది అంతే తప్ప దీని మీద చిత్తశుద్ధిగా పనిచేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా కక్ష సాధింపు చర్యగా చేపట్టాలంటే ఈడిని వాడుకుంటున్నారు అంతే తప్ప కానీ ఇందులో ఏ విధమైన, ఇప్పుడు లిక్కర్ కేసు అన్నది లిక్కర్ పాలసీ అండి, అది లిక్కర్ పాలసీ. ఎందుకంటే ఇప్పుడు ఢిల్లీకి ఇక్కడికి చాలా తేడా ఉంటుంది రేట్లలో. ఇక్కడ మనకు 1200 1300 దొరికేది అక్కడ 400 300 దొరుకుతుంది. దానివల్ల ప్రభుత్వానికి ఏ విధంగా ఆదాయం రావాలన్నది ఆ పాలసీని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఆ పాలసీలో ఇప్పుడు మిగతా కేసులకును సాధారణ కేసులకును ఈడీ కేసులకు ఎంత తేడా ఉంటుందంటే, సాధారణ కేసు అయితే ఏదైతే రుజువు అయ్యేంత వరకు, ఏదైతే నేరం రుజువు అయ్యేంత వరకు వాళ్ళు నేరం రుజువు అయ్యేంత వరకు వాళ్ళు నిర్దోషులుగానే పరిగణనలోకి తీసుకుంటారు.
అవును.
కానీ ఈడీ ఇమీడియట్ గా అరెస్ట్ చేసిన, దాదాపు ఈడీ రైడ్ అయిన కాంచెలి, ఈడీ ఏదైతే ఆరోపణ చేసిన కాంచెలి వీళ్ళను ఏదైతే దోషులుగానే చూడడం జరుగుతుంది. ఎంత ఘోరం అంటే ఒక నిర్దోషిని కూడా దోషిగా చూపెట్టే ఈడీని ఏ విధంగా భారతదేశంలో రాజకీయ పార్టీలు వినియోగించుకుంటున్నాయని చూడొచ్చు. ఇది ఈడీ పుట్టుక, ఈడీ పరిస్థితి, ఈడీ ఎందుకు ఏ విధంగా పనిచేస్తున్నది. ఇప్పుడు జంపింగ్ జపాంగ్ల గురించి మాట్లాడితే ఇప్పుడు మా దగ్గర
ఓకే, జంపింగ్ జపాన్ కాదు, ఇంకా లిక్కర్ స్కామ్ అవ్వలేదు ప్లీజ్. కానీ ఈడీ చెప్తున్నది మొత్తం తప్పే అంటారా?
లెక్కర్ చెప్పండి, ఇంకేం చెప్పండి చెప్పండి
ఓకే, ప్రతిపక్షాల మీదే 95% కేసులు పెట్టుంది, లేదంటే ఇన్ని కేసులు వచ్చాయి అన్ని పక్కన పెడితే, ఓకే, నిన్న ఈడీ చెప్పింది ఏంటంటే 100 కోట్లు వారికి ఆప్ నేతలకి ప్రతిఫలంగా ముడుపులు చెల్లించినటువంటి పరిస్థితి ఉంది అంటూ కూడా లెటర్ రిలీజ్ చేసింది నా ఈడీ.
చెప్పండి, చెప్పండి, పూర్తి చెప్తాను, చెప్పండి చెప్పండి.
దాంట్లో తప్పుందంటారా?
యా, నిరూపించాలి వాళ్ళు నిరూపించమంటున్నాం కదా. ఇప్పుడు అక్కడ జరిగేది ఏంటంటే, ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా ఇప్పుడు ఉంది, నిరూపించమనండి. ఇప్పుడు 100 కోట్ల ముడుపులు ఏ విధంగా పుట్టాయో నిరూపించమనండి. మేము నిరూపించమనట్లేదు కదా. మేము భారతదేశానికి సంబంధించిన న్యాయ వ్యవస్థను నమ్ముతున్నాం అంతే తప్ప కానీ మేము వ్యతిరేకంగా ఏం పోవట్లేదు.
ఈడీ క్వశ్చన్ చేసినప్పుడు అది కాదు అంటే నిరూపించుకోవాల్సిన బాధ్యత కవితపై ఉంది.
100% మా మీద ఉంటది, కవిత మీద ఉంటది, మా మీద కూడా ఉంటది. ఎందుకంటే మా పార్టీ కూడా ఏ విధంగా ఆచితూచి వ్యవహరిస్తున్నా చూడొచ్చు. మేము ఎక్కడ కూడా ఏ విధంగా కూడా ఎవరిని కూడా మేము అనలేదు.
లిక్కర్ స్కామ్ అనేది అది పార్టీకి సంబంధించినటువంటి విషయమా లేదంటే కవిత పర్సనల్ బిజినెస్ అనుకోవాలా, అంటే పర్సనల్ ఏదైనా అంశం అనుకోవాలా? ఒకటి క్లారిటీ ఇవ్వండి.
అదే స్కామ్ కాదండి, ఫస్ట్ స్కీమ్. అది ఫస్ట్ స్కామ్ కాదు, స్కీమ్.
పోలే మీరు అనుకున్నటువంటి మద్యం పాలసీ, ఢిల్లీ మద్యం పాలసీకి సంబంధించి ఇది రాష్ట్రాల మధ్య జరిగినటువంటి వ్యాపార లావాదేవీలా, లేదంటే కవితకు సంబంధించి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సంబంధించి ఢిల్లీకి మద్యం పాలసీలో ఏదైనా చోటు చేసుకుంది అనుకోవాలి?
తెలుస్తుంది అండి మద్యం పాలసీ. Yes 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 ఇది చెప్తా వినండి,
ఇది పార్టీకి సంబంధించి పూర్తి పార్టీయే ఉందా?
చెప్తా వినండి, చెప్తా వినండి, చెప్తా వినండి. ఎస్ ఎస్ చెప్తా వినండి. ఇది ముందుగా ఢిల్లీ ప్రభుత్వం మీద ఎక్కువ పెట్టిన బాణం.
అవును.
దాని తర్వాత ఏదైతే బీజేపీతర ప్రభుత్వాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాళ్ళ మీద ఇది ఎక్కువ పెట్టే బాణం అంతే తప్ప కానీ ఇది ఏ విధమైన మా ఒప్పందాలు కానీ లేకపోతే పార్టీలకు కానీ సంబంధం లేదు. ఎందుకంటే ఈ పార్టీలు ఏదైతే బీజేపీతర ప్రభుత్వాలు ఉంటాయో ఆ ప్రభుత్వాల మీద కక్షపూరితంగా రుద్ది వాళ్ళని డ్యామేజ్ చేసి రాజకీయంగా పబ్బం గడుపుకొని ఉపయోగించుకుంటే ఈడీ తప్ప, ఈడీ కేసు తప్ప ఇది ఏది కాదు. కేసు ఇది పెద్ద స్కామ్ కాదు, ఇది జరుగుతున్న వాస్తవం. చెప్పండి.
ఓకే, ఒక నిమిషం, ఈడీకి సంబంధించి క్లారిటీ తీసుకున్న తర్వాత జంపింగ్ గురించి మాట్లాడదాం. ఎస్ రవికుమార్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
ఎస్ చెప్పండి. ఆశ.